ఒక పక్క పెళ్లి బాజాలు మోగుతూనే ఉన్నాయి. ఆ అమ్మాయి తరపు వాళ్ళకి విషయం తెలిసిపోయినట్టుంది. అక్క స్థానంలో చెల్లికి పెళ్లి జరుగుతుంది అని చెవులు కొరుక్కోవడం మొదలుపెట్టారు. వాళ్ళ మాటలు అబ్బాయి వాళ్ళు కూడా విన్నారు. కానీ వాళ్ళు అంతగా పట్టించుకోలేదు. నాకు ఎందుకో అనుమానంగా అనిపించింది. అబ్బాయి వైపు చూశాను. అతను కోపంగా ఉన్నాడో లేక పరధ్యానంలో ఉన్నాడో తెలియడం లేదు. కానీ పెళ్ళి ఇష్టం లేదు అని మాత్రం తెలుసుకున్నాను. అతను చూడడానికి విచిత్రంగా ఉన్నాడు. గులాబీ పువ్వు లాంటి అమ్మాయికి అతను ముల్లులా ఉన్నాడు. వీళ్ళిద్దరికీ అస్సలు సెట్ అవ్వలేదు. ఈ జంట బాలేదు. ఏంటో ఆ దేవుడు, ఇలాంటి అమ్మాయిలకు అలాంటి అబ్బాయిలే దొరుకుతారు అని కొందరు అనుకుంటున్నారు. ఆ మాటలు నాకు నిజంగానే ముళ్ళులా గుచ్చుకుంటున్నాయి. అతనిలో ఎలాంటి భావాలు లేవు. కనీసం నలుగురి కోసమైనా నవ్వడానికి కూడా ప్రయత్నం చేయడం లేదు. తాళి కట్టే సమయంలో అతని వేళ్ళు కూడా నాకు తాకలేదు. అంత ఇష్టం లేకుండా పెళ్ళెందుకు చేసుకున్నాడు అని మనసులోనే అనుకుంటున్నాను. అక్షంతలు వేయడానికి అని అమ్మా నాన్న స్టేజ్ పైకి వచ్చారు. పుట్టినప్పటి నుండి మా నాన్నని ఎప్పుడూ నేను అలా చూడలేదు. మొదటిసారి ఎందుకో అతన్ని చూస్తే జాలి వేస్తుంది. ఎందుకు? అసలు మా నాన్న ఎప్పుడూ నన్ను ప్రేమగా చేరదీయలేదు కదా. తండ్రి ప్రేమను పంచిపెట్టలేదు. అతని మీద నాకు కోపం, ద్వేషం. చిన్నప్పుడే నన్ను హాస్టల్లో వేశాడు. అసలు నానమ్మ, అక్కలు, అమ్మ ఇలా ఎవరి ప్రేమను నోచుకోలేదు. నేను హాస్టల్ నుండి రాగానే పరువు కోసమని అక్క స్థానంలో నన్ను కూర్చోబెట్టి పెళ్లి చేశారు. అసలైతే మా నాన్న మీద నాకు చాలా కోపం ఉండాలి. కానీ ఎందుకు కోపం రావడం లేదు? బహుశా అతను నన్ను కన్న తండ్రి కదా, అందుకేనా ఏంటో. దూరంగా ఉన్నప్పుడు అందరి మీద కోపాన్ని చూపించాను. కానీ ఇప్పుడు ఎవరి మీద కోపం చూపించలేను. నా మీద నాకే అసహ్యం కలుగుతుంది. నా జీవితం ఏంటో అర్థం కావడం లేదు. చిన్నప్పటి నుండి నేను అందరి ప్రేమను పొందాలని ఆరాటపడ్డాను. నా జీవితంలోకి వచ్చేవాడు నన్ను ఎంతగానో ప్రేమించాలి అనుకున్నాను. నిజానికి ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. ఒక్క క్షణంలో నా ఆశలన్నీ నీరు గారిపోయాయి. ఏడవాలని ఉంది. కానీ కన్నీళ్ళు రావడం లేదేంటి? బహుశా నేను చిన్నప్పటి నుండి మొండిదాన్ని కదా, నాన్న ముందు పంతంగా ఉండాలనేమో అసలు కన్నీరు రావడం లేదు. ఇలా మనసులో ఎన్నో ఎన్నో అనుకుంటూ నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన అమ్మా నాన్నల వైపు చూశాను. తల్లి కళ్ళల్లో కన్నీళ్ళు, తండ్రి కళ్ళు నన్ను క్షమించమని అడుగుతున్నట్టుగా అనిపించింది. వెంటనే తల కిందకు దించుకున్నాను. ఎందుకో నాన్నని అలా చూడలేకపోతున్నాను. కన్న ప్రేమ అంటే ఇలాగే ఉంటుందేమో. ఎంతైనా తను మా నాన్న, అన్నీ ఇచ్చాడు. నాన్న ప్రేమ తప్ప.
అప్పగింతల సమయంలో కూడా నేను ఏడవలేదు. పెళ్లి కొడుకుతో నాన్న ఏదో మాట్లాడుతున్నాడు. అక్కలు, అమ్మ అందరూ నన్ను పట్టుకొని ఏడుస్తున్నారు. జాగ్రత్తలు చెప్తున్నారు. మా నాన్నమ్మకు కూడా మా నాన్న ప్రవర్తన నచ్చదు. కానీ మొదటిసారి మా నాన్న వైపు మాట్లాడింది. వాడి పరువు నీ చేతిలో ఉంది. నువ్వు వెళ్ళబోయేది ఎక్కడికో తెలుసా? మన ఊరికే. అది నీకు పరిచయం లేని ఊరు. కానీ మీ నాన్న పుట్టి పెరిగింది ఆ ఊరిలోనే. ఒక ఇంటికి కోడలిగా, భార్యలా ఆ ఊరిలో అడుగు పెట్టబోతున్నావు. నీకు అత్తింటి బాధ్యతతో పాటు మీ నాన్న పేరు, గౌరవాన్ని కూడా నీతో పాటు తీసుకుని వెళుతున్నావు. నీకు వివరంగా చెప్పే టైం లేదు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో. మీ నాన్నకి ఆ ఊరంటే చాలా ఇష్టం. ఊరిని వదిలిపెట్టి వచ్చినప్పటి నుండి ఒక్కసారి కూడా తిరిగి చూడలేదు. సంబంధం మాట్లాడడానికి కూడా ఆ ఊరికి వెళ్ళలేదు. మధ్యవర్తితోనే అన్ని రాయబారాలు జరిగించాడు. వాడు ఎందుకు ఆ ఊరికి వెళ్లకుండా ఉంటున్నాడో నాకు తెలీదు. ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. వాడికి ఇష్టమైన చోటికి నిన్ను పంపిస్తున్నాడు. జాగ్రత్తగా ఉండు. మీ నాన్న పేరుని, మీ అత్తింటి గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత నీదే అని చెప్పింది. నానమ్మ చెప్పింది అర్థమైనట్టే అనిపించింది. కానీ ఏమీ అర్థం కాలేదు. నా జీవితం ఏంటో నాకే అర్థం కాని కన్ఫ్యూజన్లో ఉన్నాను. ఇక నానమ్మ చెప్పే విషయాల గురించి ఆలోచించలేకపోతున్నాను. నా జీవితంలో అంతా చీకటినే చూశాను. ఇక ఈ పెళ్లి ద్వారా కొత్తగా వెలుగును చూస్తాను అన్న నమ్మకం లేదు. అంతా దేవుడి మీద భారం వేసి అత్తారింటికి బయలుదేరాను. అతని పక్కన కూర్చున్నాను. మా నాన్న మొదటిసారి నా పేరును పెట్టి పిలిచాడు, రాధా. ఎప్పుడూ నాన్న నన్ను పేరు పెట్టి పిలవలేదు. నన్నే కాదు, ఇంట్లో ఎవరినీ పిలవడు. నానమ్మని కూడా పిలవడు. మా నాన్న ప్రపంచమంతా అమ్మనే. మాకు చెప్పాలనుకున్నది కూడా మా అమ్మకే చెప్తాడు. మేము ఏదైనా నాన్నకు చెప్పాలనుకున్నా అమ్మకే చెప్తాము. అలాంటిది నాన్న మొదటిసారి నన్ను రాధా అని పిలుస్తూ ఉంటే మళ్ళీ కొత్తగా నాకు పేరు పెట్టినట్టుగా అనిపించింది. నా గొంతు మూగబోయింది. ఏంటి నాన్న అని అడగలేకపోతున్నాను. అమ్మ రాధా, జాగ్రత్తగా ఉండు. నీ మొండితనం ఏంటో నాకు బాగా తెలుసు. నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి నువ్వు అర్థం చేసుకున్నట్టు ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. నీకు ఎప్పుడైనా ఏదైనా సహాయం కావాలి అంటే నేను ఉన్నాను అన్న సంగతి మర్చిపోకు అని చెప్పాడు. అప్పటి వరకు నా కంట్లో నుంచి ఒక్క కన్నీటి చుక్క కూడా రాలేదు. ఎందుకో మా నాన్న అలా మాట్లాడుతూ ఉంటే.
ఎందుకో నాకు తెలియకుండానే నా కంట్లో నుండి కన్నీళ్లు వచ్చేశాయి. కారు దిగేసి మా నాన్నని పట్టుకొని గట్టిగా ఏడవాలి అనుకున్నాను. మామయ్య, ఇక మేము వెళ్ళొస్తాం అని నా పక్క నుండి కోపంతో కూడిన గంభీరమైన గొంతు విన్నాను. అవును, ఆ గొంతు పెళ్లి కొడుకుది. అతని గొంతు వినగానే చీర కొంగుతో నా కన్నీళ్లు తుడుచుకున్నాను. కార్ స్టార్ట్ అయ్యింది. నాన్న కళ్ళల్లో కన్నీళ్లను చూశాను. ఎందుకో గుండె భారంగా అనిపించింది. కొత్తగా పెళ్ళైన ప్రతి అమ్మాయి కోరుకునేది ఏంటి? భర్త ఆరాధన, ప్రేమ. నేను కూడా అలాగే ఆశపడ్డాను. అతని వైపు చూశాను. నా నుండి ఎలాంటి ప్రేమ అనురాగాలు దొరకవు అన్నట్టు అతను ఒక్క చూపు చూశాడు. పెళ్ళైన కొన్ని గంటలే అవుతుంది. అతన్ని గురించి నేను ఎలా అర్థం చేసుకోవాలి? ఒక అమ్మాయి అందరినీ వదిలిపెట్టి భార్యగా నా జీవితంలోకి వచ్చింది అని కాస్త కూడా నా మీద కనికరం చూపించడేంటా అని ఆలోచిస్తూ అలా కళ్ళు మూసుకున్నాను. పెళ్ళి అవగానే భోజనాలు చేసేసి అప్పగింతలు చేశారు. సిటీ నుండి పల్లెటూరికి చాలా దూరం కదా. మా ప్రయాణం ఆ రాత్రంతా జరుగుతూనే ఉంది. నాకు మెలకువ వచ్చింది. చాలా ఇబ్బంది పడుతున్నాను. మాకు తోడుగా ఎవ్వరూ లేరు, డ్రైవర్ తప్ప. డ్రైవర్ ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటూ డ్రైవింగ్ చేస్తున్నాడు. బహుశా మేము మాట్లాడుకుంటే అతనికి వినిపించకూడదు అని చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాడు. నాకు నవ్వొచ్చింది. కనీసం తాళి కట్టిన వాడి పేరు కూడా నాకు తెలీదు. అతను నాతో మాట్లాడడానికి ఒక చిన్న ప్రయత్నం కూడా చేయడం లేదు. అలాంటిది మా మధ్య మాటలే ఉంటాయి. అందుకే నాకు నవ్వొచ్చింది. నా ఇబ్బంది అతనికి ఎలా చెప్పాలో అర్థం కాలేదు. నా చూపుడు వేలు గోరుతో మెల్లగా అతని చేతిపై ఒక్క గీత గీశాను. వెంటనే తేరుకున్నాడు. నా వైపు చురుగ్గా చూశాడు. వామ్మో, చూపులతోనే చంపేస్తున్నట్టున్నాడు అని అనిపించింది. నేను ఏమీ మాట్లాడలేదు. చిన్నగా నా చిటికెన వేలు పైకెత్తి అన్ని వేళ్లను మూసేసి చూపించాను. టైం చూసుకున్నాడు. సరిగ్గా పన్నెండు అవుతుంది. డ్రైవర్ భుజంపై తట్టి హోటల్ దగ్గర కార్ ఆపమని చెప్పాడు. హమ్మయ్య, అర్థం చేసుకున్నాడు. Thanks అని మనసులోనే చెప్పుకున్నాడు. సార్, ఇక్కడ హోటల్స్ ఏమీ లేవు. ఎదురుగా ఒక రెస్టారెంట్ మాత్రమే కనబడుతుంది. అక్కడ కారాపనా అని డ్రైవర్ అడిగాడు. అతను నా వైపు చూస్తూ అలాగే ఆపు అని చెప్పాడు. అదే రెస్టారెంట్ అండ్ బార్ కావడంతో లోపలికి వెళ్ళడానికి నేను కాస్త ఇబ్బంది పడ్డాను. హైవే రోడ్డు పక్కన, పైగా అర్ధరాత్రి. మనుషులందరూ చెడ్డవాళ్ళు అని అనడం లేదు, కానీ తాగి ఉన్నప్పుడు ఎవరు ఎలా మారిపోతారో తెలియదు కదా. అందుకే కొంచెం భయం వేసింది ఒంటరిగా లోపలికి వెళ్ళాలి అంటే. పైగా పెళ్లి బట్టల్లో ఉన్నాను. కొంచెం సిగ్గుగా కూడా అనిపించింది.
అతను లోపలికి వెళ్ళాడు. అతని వెనకాలే నేను కూడా వెళ్ళాను. అతను కూడా వాష్రూమ్స్ వైపే వచ్చాడు. అతనికి కూడా అర్జెంట్ అనుకుంటా. ఎటు వెళ్తున్నాడో చూసుకోలేదు కంగారులో. అయ్యయ్యో, మీరు వెళ్ళాల్సింది అటువైపు కాదు, మీకు బయటే ఉన్నాయి, బోర్డు చూడలేదా అని గట్టిగా అన్నాను. నోరు మూసుకొని లోపలికి వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పాడు. వెంటనే నాలుక కొరికేసుకున్నాను. అయ్యయ్యో, నా ఇబ్బందిని గమనించి నా కోసం వచ్చాడు, నేనే అపార్థం చేసుకున్నాను అని తల కొట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయాను.
బయటికి వచ్చి చూస్తే అతను నిజంగా వాష్రూమ్స్ దగ్గర కాపలాగా ఉన్నాడు. నాకు ఎందుకో ధైర్యంగా అనిపించింది. అతను వాష్ బేస్ దగ్గర నిలబడి ఉన్నాడు. నేను అద్దంలో అతన్ని చూస్తూ ముఖం కడుగుతున్నాను. ముఖంపై వేసుకున్న నీళ్లు నన్ను తాకుతూ అతన్ని కూడా తాకాయి. ఏమైనా అంటాడేమో అని భయమేసింది. సారీ చెప్పాలి అనుకున్నాను. కానీ టిష్యూ పేపర్తో తుడుచుకుని కాస్త దూరంగా నిలబడ్డాడు. మెడలో తాళి కట్టినందుకో, లేక కలిసి కొన్ని గంటల ప్రయాణం చేశాం కదా, పదే పదనే తననే చూసినందుకో, లేక నాకు ఇప్పుడు హెల్ప్ చేసినందుకో తెలీదు, కానీ లైట్గా నచ్చేశాడు. చాలా రిలీఫ్గా ఉంది. మనసు తేలికపడింది. ఏమైనా తింటావా అని అడిగాడు. ఏమీ వద్దు అన్నట్టు తలాడించాను. మళ్ళీ అడుగుతాడేమో అనుకున్నాను, కానీ అడగలేదు. వాటర్ బాటిల్ తీసుకున్నాడు. కొద్దిగా వాటర్ తాగాను. ఇక అడగడు అని తెలుసుకుని టీ తాగుతాను అని చెప్పాను. అతను తాగడం లేదు. నేను డ్రైవర్ తాగేశాము. నేను చెప్పింది తెచ్చావా అని డ్రైవర్ అన్నయ్యని అడిగాడు. తెచ్చాను సార్ అని అతను చెప్పాడు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. వాతావరణం చాలా బాగుంది. చల్లగా గాలి వీస్తుంది. రెస్టారెంట్ పక్కనే ఉన్న చిన్న టీ కొట్టులో చాయ్ తాగుతూ ఉన్నాము. నిజానికి నాకు చాయ్ అంటే చాలా ఇష్టం. ఫుడ్ తినకపోయినా పర్వాలేదు, చాయ్ ఉంటే చాలు అని గడిపేస్తాను. ఆలోచనలతో బుర్ర వేడెక్కినందుకో ఏమో, లేక వాళ్ళు పొద్దున కాచినది మళ్ళీ మరిగించి ఇచ్చారో తెలీదు, కానీ ఆ చాయ్ టేస్ట్ నాకు చాలా బాగా నచ్చేసింది. ఇంకా ఒక కప్పు తాగాలి అనుకున్నాను, కానీ అడగాలి అంటే మొహమాటంగా అనిపించింది. ఆ ఒక్క కప్పుతోటే సరిపెట్టేసుకున్నాను. మళ్ళీ ప్రయాణం స్టార్ట్ అయ్యింది. ఈసారి డ్రైవర్ చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకోలేదు. కారులో ఉన్న ఎఫ్ఎంని పెట్టాడు. కొంచెం మంచి పాటలే వస్తున్నాయి. ఆ పాటలు వింటూ ఉంటే మనసుకి హాయిగా అనిపించింది. ఇంకెలాంటి ఆలోచనలు లేకుండా చల్లగాలిని ఆస్వాదిస్తూ అలా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాను. ఏదో స్మెల్ వచ్చినట్టుగా అనిపించింది. కళ్ళు తెరిచి చూశాను. నా పక్కనే కూర్చొని డ్రింక్ చేస్తూ ఉన్నాడు. నాకు చాలా వింతగా అనిపించింది. ఏంటి ఇతను మందు తాగుతున్నాడు? ఇతనికి కాస్త కూడా మేనర్స్ లేదా? అసలు ప్రయాణం చేస్తూ ఎవరైనా మందు తాగుతారా?
ఆ స్మెల్ నేను భరించలేకపోతున్నాను. బాటిల్ తీసి బయట పడేయాలి అన్నంత కోపం వస్తుంది. ప్లీజ్ మందు తాగకండి మీరు, నాకు ఆ స్మెల్ పడదు, కడుపులో తిప్పుతుంది అని చెప్పాను. అతను ఏమీ మాట్లాడలేదు. డ్రైవర్ కార్ పక్కన ఆపేశారు. రోడంతా నిర్మానుషంగా ఉంది. ఒక్క ప్రాణి కూడా కనబడడం లేదు. నాకు భయంగా అనిపించింది. కొంపతీసి నన్ను ఒంటరిగా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాడా? వామ్మో, అతనికి కోపం వచ్చిందా అని అనుకుంటున్నాను. డోర్స్ అన్నీ ఓపెన్ చేశాడు. ఏసీ ఆఫ్ చేశాడు. బయటి నుండి వస్తున్న ఆ చల్లగాలిని లోపలికి వచ్చేసింది. కొంచెం స్మెల్ తగ్గింది. అతను డ్రింక్ చేయడం లేదా అని పక్కకి తిరిగి చూశాను. బాటిల్ మొత్తం ఖాళీ చేశాడు. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఫుల్గా ఉన్న బాటిల్ మొత్తం ఇంత త్వరగా ఎలా ఖాళీ చేశాడా అని అనుకున్నాను. మా నాన్నకి అసలు ఇలాంటి అలవాటే లేదు. అసలు నేను ఏమనుకుంటానో అని కూడా ఆలోచించలేదా? ఇతను ఏంటో, ఈ మనిషి చాలా వింతగా ఉన్నాడు. ఏంటో తాగుబోతుతో నేను జీవితాంతం ఎలా ఉండాలా అని ఆలోచిస్తూనే ఉన్నాను. డ్రైవర్ మళ్ళీ కార్ స్టార్ట్ చేశాడు. నాకు నిద్ర పట్టడం లేదు. అతను మాత్రం చాలా ప్రశాంతంగా పడుకున్నాడు. బహుశా ఫుల్ బాటిల్ తాగినందుకో ఏమో. తెల్లవారుతూ ఉండగా ఇంటికి చేరుకున్నాము. కాస్త చీకటిగా ఉన్నందువల్ల ఆ ఊరి వాతావరణం సరిగ్గా చూడలేకపోయాను. కానీ అత్తారిల్లు బయటి నుండి చూస్తేనే చాలా బాగుంది. సార్, మోహన్ సార్, ఇల్లు వచ్చేసింది అని డ్రైవర్ అతన్ని నిద్రలేపాడు. ఓహో, ఇతని పేరు మోహనా అని అనుకున్నాను. అతను నిద్రలేచి నోట్లో యాలకులు లవంగాలు వేసుకున్నాడు. ఎందుకో తెలియలేదు. పాచిముఖాన అత్తారింట్లోకి అడుగు పెట్టబోతున్నాను. గుమ్మం దగ్గరే మా ఇద్దరిని ఆపేసి దిష్టి తీశారు. ఏంటో వింతగా అనిపించింది. చాలా దూరం ప్రయాణం చేసి వచ్చినందుకు అలిసిపోయాను. వేడి వేడి నీళ్లు వాష్రూంలో పెట్టించారు. స్నానం చేసుకున్నాను. చాలా చక్కగా కమ్మగా అల్లం యాలకులు వేసి చాయ్ పెట్టి ఇచ్చారు. వాసనకి నా ముక్కు అదిరిపోతూ ఉంది. ఆ చాయ్ తాగుతూ లోకాన్నే మర్చిపోయాను. అంత స్పెషల్గా పెట్టారు. టిఫిన్లు అయిపోయాయి. మధ్యాహ్నం భోజనాలు కూడా చేశాము. కాస్త పడుకుని నిద్రలేచాను. సాయంకాలం మళ్ళీ స్పెషల్ చాయ్ ఇచ్చారు. ఆ ఇంట్లో చాయ్ కోసమైనా ఉండిపోవాలి అన్నట్టుగా అనిపిస్తుంది. ఆ ఇంట్లో చాలామంది ఉన్నారు. అత్తగారు శకుంతలమ్మగారు చాలా హుందాగా ఉన్నారు. పని వాళ్ళతో అన్ని పనులు చేయిస్తున్నారు. మిగతా వాళ్ళు బంధువులు. ఇల్లు చాలా పెద్దది. మండువా ఇల్లు. ఇంట్లో ఎంతమంది ఉంటున్నారో తెలీదు. తెలుసుకోవాలని కూడా అనుకోలేదు.
గోడపైన ఒక పెద్ద ఫోటో ఉంది. రాజాగారు అని రాసి ఉంది. ఆ ఫోటోలో వ్యక్తి పోలికలు అచ్చం మోహన్ లాగే ఉన్నాయి. అతను బహుశా మోహన్కి తండ్రేమో. అత్తగారి నుదుటిన కుంకుమ లేదు. మామయ్య చనిపోయాడు. ఎవరూ చెప్పకపోయినా ఆ మాత్రం అర్థం చేసుకోగలుగుతున్నాను. సాయంత్రం అందరూ హడావిడి చేస్తున్నారు. నన్ను అలంకరిస్తున్నారు. విషయమేమిటో అర్థం చేసుకున్నాను. హాస్టల్లో ఉన్నప్పుడు గోడలు దూకి చాలా సినిమాలు చూశాను కదా, ఆ అనుభవం ఉంది నాకు. ఇంటి లోపలికి అడుగు పెట్టినప్పుడు చూశాను అతన్ని. మళ్ళీ ఒక్కసారి కూడా కనపడలేదు. అసలు ఇంట్లో ఉన్నాడా? ఎక్కడికి వెళ్ళాడో? కనీసం నేనంటూ ఒకదాన్ని ఉన్నాను అని అతనికి గుర్తుకు ఉందా? అవునులే, రాత్రి నా ముందే ఫుల్ బాటిల్ తాగేసిన వాడు. ఇప్పుడు ఇది అతని ఊరు, అతని ఇల్లు. మందు తాగుతూ ఎక్కడ కూర్చున్నాడో అని ఆలోచిస్తూ ఉన్నాను. ఏంటో నా జీవితం. ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. ఇలాంటి రోజు కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఎన్నో కలలు కన్నాను. కానీ ఇలాంటి పరిస్థితిలో ఉన్నాను అని ఆలోచిస్తూ ఉన్నాను. నేను ఆలోచనల నుండి తేరుకునేసరికి నన్ను పాతకాలంలో చూపించే అమ్మోరు తల్లిలా తయారు చేశారు. నన్ను నేను అద్దంలో చూసుకుంటే నాకే నవ్వొచ్చింది. అత్తగారు నా దగ్గరికి వచ్చారు. నా చుట్టూ ఉన్న వాళ్ళు ఆవిడ ఆశీర్వాదం తీసుకోమని చెప్పారు. నేను మౌనంగా ఆవిడ ఆశీర్వాదం తీసుకున్నాను. కన్నీళ్లతో నిండిపోయి ఉన్నాయి ఆమె కళ్ళు. నన్ను గుండెలకు హత్తుకుంది. నుదిటిపై ముద్దు పెట్టుకుంది. నేను వాడికి జన్మనిచ్చాను. వాడి ఆలన పాలన అంతా నేనే చూసుకున్నాను. వాడికి అన్నీ నేనే అయ్యి పెంచుకున్నాను. అలా అని నువ్వు వాడి జీవితంలోకి వచ్చినా కూడా వాడి మీద నేను పెత్తనం సాగిస్తాను అని మాత్రం అనుకోకు. వాడికి పిల్లలు పుట్టినా కూడా ఎప్పుడు నా దృష్టిలో వాడు చిన్న పిల్లవాడే. నాది తల్లి మనసు, నీది ప్రేమించే మనసు. నువ్వు వాడికి అన్ని ప్రేమలను పంచి పెట్టాలి. బాధపడకు. అందరి అత్తల్లా నిన్ను నేను కాల్చుకు తిననులే. వాడిని అర్థం చేసుకో. సంతోషంగా ఉండండి. వాడు బాధపడితే నేను చూడలేను. నీ వల్ల వాడికి కాస్త కూడా బాధ కలగకూడదు. ఇది గుర్తుపెట్టుకో అని చివరి మాట మాత్రమే కాస్త గట్టిగా చెప్పింది. నేను తలదించుకునే ఉన్నాను. నాలుగు గ్లాసులను నీళ్లు పట్టే చెంబు, పైగా అది ఇత్తడి చెంబు. అందులో చిక్కటి పాలు, బాదాం, జీడిపప్పు వేశారు. అత్తగారు ఆ చెంబుని నా చేతిలో పెట్టారు. నా రెండు చేతులు ఆ బరువుని మోయలేకపోతున్నాయి. ముత్తైదులని నాకు తోడుగా ఇచ్చి పంపించింది. వాళ్ళు గుసగుసగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. ఆ మొరటోడి పక్కలో ఈ పిల్ల ఈరోజు నలిగిపోవాల్సిందే అని అనుకుంటున్నారు. ఆ చెంబు బరువుని నేను మోయలేకపోతున్నాను. దీని బదులు నా నెత్తిన ఒక బిందె పెడితే సరిపోతుంది కదా అని అనుకుంటున్నాను.
వీళ్ళ పిచ్చి కానీ బాటిళ్ళు బాటిళ్ళు మందు తాగేవాడు ఈ పాలు తాగుతాడా అని అనుకుంటూనే గది లోపలికి వెళ్ళాను. నాతో పాటు వచ్చిన ముత్తైదువులు నాకంటే ఎక్కువగా సిగ్గుపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ పాలని టేబుల్ పైన పెట్టేశాను. అతను గదిలో లేనట్టున్నాడు. గది మొత్తం తిరిగి చూశాను. చాలా పెద్దది. పందిరి మంచం, పువ్వులతో అందంగా డెకరేట్ చేశారు. నేను కలలో కూడా కలగనలేదు అలాంటి గదిని చూస్తున్నాను ఇప్పుడు. చాలా సమయం గడిచిపోయింది. అతను లోపలికి రాలేదు. అతనితో మాట్లాడాలి అనుకున్నాను. ప్రయాణం వల్ల అలసిపోయాను కదా, నిద్ర వచ్చేస్తుంది. నగలతో పడుకోలేను అని ఇబ్బందిగా ఉంది. నగలన్నీ తీసేసి కబోర్డ్ డ్రాలో పెట్టాను. ఇక హాయిగా పడుకోవచ్చు అని అనుకుంటూ ఉండగానే అతను డోర్ తీసుకొని లోపలికి వచ్చాడు. బయటి నుండి కాదు, ఆ గదికి మరొక డోర్ ఉంది. ఆ డోర్ తీసుకుని లోపలికి వచ్చాడు. నన్ను చూస్తూ మా అమ్మ పాలు పంపించిందా అని అడిగాడు. నేను ముక్కు మూసుకొని అక్కడ ఉన్నాయి అని టేబుల్ వైపు చూపించాను. అతను ఆ చెంబులో ఉన్న పాలన్నీ తాగేశాడు. వామ్మో, ఇతనిది కడుపా లేక చెరువా, మందు తాగినట్టున్నాడు, మళ్ళీ పాలు కూడా తాగుతున్నాడు అని అనుకుంటున్నాను. మళ్ళీ నోట్లో యాలకులు లవంగాలు వేసుకున్నాడు. నా వైపు చూస్తూ నీకు స్మెల్ పడదు, ఇవి వేసుకున్నాను, ఇవి తింటే తాగిన వాసన రాదు అని చెప్పాడు. మా అమ్మకి నేనంటే పిచ్చి ప్రేమ. నా గురించి నీకు పెద్ద లిస్టే చెప్పి పంపించవచ్చు. మా అమ్మని నేను చాలా బాధ పెట్టాను. ఇక తనని బాధ పెట్టాలి అనుకోవడం లేదు. ఆమె సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను. ఈ పెళ్ళి కూడా మా అమ్మ కోసమే చేసుకున్నాను. ఆమెకు నేను మాట ఇచ్చాను, ఈ ఇంటికి కోడలిని తెస్తాను, ఆమె చేతిలో ఒక మనవడిని పెడతాను అని. కోడలిగా నువ్వు అడుగు పెట్టావు, ఇక తర్వాత పని వారసుడే అంటూ నాకు దగ్గరగా వస్తున్నాడు. అంటే నా ఇష్టంతో పని లేదా అని అడిగాను. అతను నవ్వుతూ నాకు దగ్గరగా వచ్చాడు. నీకు ఇష్టం లేకుండానే నన్ను పెళ్లి చేసుకున్నావా? నాతో తాళి కట్టించుకున్నావు కదా, కాపురం చేయడానికి ఎందుకు ఆలోచిస్తున్నావు అంటూ నా భుజాలపై చెయ్యి వేశాడు. జీవితం గురించి ఎన్నో కలలు కన్నాను. తొలిరేయి అనుభూతులను జీవితాంతం మర్చిపోకూడదు అనుకున్నాను. తొలి స్పర్శ తాకగానే మనసు, శరీరం, పెదాలు అన్నీ వికసించుకోవాలి అనుకున్నాను. ఎందుకో నాకు అతని స్పర్శ నచ్చడం లేదు. అతను ఆగడం లేదు. బిగి కౌగిల్లో నన్ను నలిపేస్తున్నాడు. తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాము. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.